Andhra Pradesh deputy CM అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద మొన్న తమిళనాడులో 4 సెక్షన్ల కింద కేసులు పెట్టడం జరిగింది. ఒకటి BNS 196 clause 1 sub clause A, అట్లాగే BNS 299, BNS 302 and BNS 353, ఈ 4 సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ఈ సెక్షన్ల కింద గనక ప్రూవ్ అయినట్టయితే జైలు శిక్ష ఏ విధంగా పడే అవకాశం ఉంటుందనే చూద్దాం. 196 clause 1 sub clause A అనే బిఎన్ఎస్ సెక్షన్ ఏం చెప్తుందంటే, మతాన్ని కానీ, జాతిని కానీ, భాషను కానీ, అట్లాగే జన్మస్థలం, నివాసం, కులం, వర్గాన్ని ఉద్దేశిస్తూ కించపరిచినట్టయితే, దాన్ని కించపరిచినా, కించపరిచేలాగా మాట్లాడినా, కించపరిచేలాగా రెచ్చగొట్టినా సరే, ఓకే, అది ఏ విధంగా రెచ్చగొట్టినా సరే, స్పీచెస్, ఉపన్యాసముల ద్వారా కావచ్చు, రచనల ద్వారా కావచ్చు, హావభావాల ద్వారా కావచ్చు, లేదా సంజ్ఞల ద్వారా కావచ్చు, ఎలా చేసినా సరే అది ఈ బిఎన్ఎస్ 196 కింద కేసు అవుతుంది. రైట్. రెండోది వచ్చేసి బిఎన్ఎస్ 299. ఇది మత విశ్వాసాలను కించపరిచేలాగా చేసిన వాళ్ళకి వాళ్ళపైన పెట్టేటువంటి కేసు అన్నమాట. దీనికి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది, లేదా ఫైన్ కూడా విధించవచ్చు. ఒక్కొక్క సందర్భంలో 2 కూడా కలిపి విధించవచ్చు. జైలు శిక్షతో పాటు ఫైన్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే 302 ఆఫ్ బిఎన్ఎస్ ఏం చెప్తుందంటే, మత విశ్వాసాలను కించపరిచేలాగా, ఓకే, దుర్భాషలాడినా, అంటే ఏదైనా తిట్టినట్టు మాట్లాడినా, అలాగే ఆ ఫోజు ఒక భంగిమ పెట్టినా, అట్లాగే ఏదైనా వస్తువును కూడా మత విశ్వాసాలను కించపరిచేలాగా చూపెట్టినా సరే దీనికి 1 ఇయర్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే ఫైన్ కూడా విధిస్తారు. కొన్ని కొన్ని సందర్భాలలో 2 కూడా పడే అవకాశం ఉంటుంది. ఓకే, దాంతోపాటుగా బిఎన్ఎస్ 353లో clause 1 sub clause B and sub clause 2 వీటి కింద పెట్టడం జరిగింది. ఇది కూడా ఏం చెప్తుందంటే, ప్రజలని రెచ్చగొట్టేలాగా చర్యలు చేపట్టినట్టయితే, ఈ బి ఏం చెప్తుందంటే మనకి ప్రజల ప్రకటన ద్వారా కావచ్చు, అలాగే రిపోర్టు ద్వారా కావచ్చు, ఏదన్నా పుకార్ ద్వారా కావచ్చు. పుకార్ మీన్స్ ఏదన్నా రూమర్ లాగా అన్నమాట. సో ప్రజలలో భయాందోళన కలిగించిన లేదా భయాందోళన కలిగించేలాగా చేసినా సరే, ఓకే, దీనివల్ల దేశద్రోహానికి పాల్పడటం కానీ లేదా ప్రజా భద్రతకి ముప్పు ఉందని తెలిసి కూడా ఇలాంటి చర్యలు చేపట్టినట్టయితే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. ఫైన్ కూడా విధించే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో 2 కూడా విధించే అవకాశాలు ఉంటాయి.